ఇప్పుడు ఏం చేద్దాం రెడ్డి?
అర్జెంట్ ఏరియా పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా చీటీ పట్ల పాడేసుకుంటాం సార్.
ఆపే రెడ్డి, మరీ కమర్షియల్గా తయారయ్యారు. క్లైమేట్ చూడు ఎంత రొమాంటిక్ గా ఉందో. నా డార్లింగ్ కావాలని.
ఇప్పుడు మీ డార్లింగ్ ఎలా కలుస్తారండి?
ప్రెస్ మీట్ పెడదాం.
అర్ధరాత్రి 12 గంటలకు ఏమని ప్రెస్ మీట్ పెడతారు?
ఆ ఏటీఎంలో ఇద్దరు దొంగతనం చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.
ఇప్పటికిప్పుడు ఇద్దరు దొంగలు ఎక్కడి నుంచి వస్తారండి?
మీ 801 పీకుడికి ఇంకా పెయిన్స్ తగ్గ అపోలో చుట్టూ తిరుగుతూనే ఉన్నాం.
ఇప్పుడు ఈ దొంగతనాలు ప్రెస్ మీట్లు అంటే కాపురాలు కూలిపోతాయి సార్.
రెడ్డి కాస్త మోటివేట్ చేయవయ్యా.
మోటివేట్ చేయడానికి వాళ్ళు ఏమైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ వస్తున్నారండి? సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు. ఏమయ్యా ముసుగులేస్తే ఓకేనా?
ముసుగులేంటండి ముసుగులు?
పార్థాయ.
అసలు ఏటీఎంలో చోరీ ఎలా జరిగింది సార్?
ఏంటో చెప్పేది, కొత్తగా వచ్చావా? ఎగేసుకెళ్ళిపోతున్నా. ఎలా
ఇక్కడ మాట్లాడితే ఆ ఛానల్లో మాట్లాడాలి. రామ్మా.
ఏంటి రెడ్డి వీళ్ళలో ఎంత మార్పు?
ఏం లేదండి, నేను వీళ్ళ ఏరియాలో ఒక గంట మన 801 తిరిగింది.
పిండి పీసుకున్నట్టు పీసుకేశారు.
బండి ప్రెస్ కూడా తిరుగుతుంది బావా.
ఆ దొంగలు ముసుగులు తీయండి.
ఏంటమ్మా ముసుగులు తీసేది? పెద్ద పెద్ద స్కాములు చేసుకుని వదిలేసి చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని మమ్మల్ని పట్టుకుంటావా? నువ్వు మాట్లాడబెట్టు బావా.
ఏం మాట్లాడమంటావురా? కెమెరాలు రా.
ఏటీఎంలో ఎంత చోరీ జరిగింది?
ఏమయ్య రెడ్డి, మీ అమ్మాయి ఏంటి సిరాగ్గా ఉంది?
ఉండదా? మా అమ్మాయి చేసే జాబ్ అలాంటిది. ఎన్ని టెన్షన్స్.
నువ్వు నాకు లైన్ వేస్తున్నావని నాకు తెలుసు. నువ్వెంత ట్రై చేసినా నేను నీకు పన్ను.
ఏంటే మీ అమ్మాయి? అరే కొంచెం కూడా కోఆపరేట్ చేయకపోతే డీటెయిల్స్ ఎలా తెలుసుకుంటాం?
మా అమ్మాయి ఎందుకు చెప్పుద్దండి? మీరు పోలీస్ ఆఫీసరే కదా, మీ బ్రెయిన్ వాడి తెలుసుకోండి.
రాత్రి మనకు దొంగ దొరికాడు కదా.
ఏది కేజీ బంగారం కొట్టేసినోడా?
అందులో అర కేజీ ఈ బండోడికి ఇచ్చేయి.
Flat number 4, house number 104, Dilsukh Nagar, Hyderabad. వాళ్ళ ఇంట్లో అక్క బావ మాత్రమే ఉంటారు. ఆ లక్కకి పోలీసులు అంటే పిచ్చి ప్యాషన్. అందుకే పెద్ద బిజినెస్ మ్యాన్ పోలీస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు. దాంతో శని ఆదివారాల్లో మాత్రం యూనిఫామ్ వేసుకుంటేనే కాపురం చేస్తానంది. మీరు కానీ ఇంటికి వస్తే మీ చేతిలో తాళెట్టి పెళ్లి చేస్తుంది సార్. నా బంగారం సార్.
దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా. రెడ్డి గారు, మన తక్షణ కర్తవ్యం ఏంటి?
సోయోతన చెల్లిని వదిలిపెట్టి వాళ్ళ అక్కని నొక్కితే ప్రయోజనం ఉంటుంది.
భలా రెడ్డి భలా. మహి డార్లింగ్, మహి ఎక్కడున్నావు బుజ్జి?
ఎవరండి మీరు?
నేను మీ చెల్లెల్ని లవ్ చేస్తానండి.
ఎంత ధైర్యం మా చెల్లెల్ని లవ్ మరిది గారు రండి రండి కూర్చోండి.
సార్ ఏసీపీ గారు.
వదిన గారు, ఇంత కాస్ట్లీ ఇంట్లో ఇంత నాస్టీ ఫర్నిచరా? రెడ్డి గారు
మార్చేద్దాం.
ఇంత మోడర్న్ షోకేస్ లో అంత ఓల్డ్ టీవీయా?
మార్చేయండి మార్చేయండి.
అంత అందమైన మేడ ఇలా బోసుగా ఉందేంటి?
మరిది గారు, మాకు లంగర్ హౌస్ లో ఇంకో హౌస్ ఉందండి.
అది మా ఏరియాలోకి రాదు.
పర్లేదులేండి మరిది గారు, ముందు మీరు కూర్చోండి, మీకు మర్యాదలు చేసుకోవాలి. ఏం తీసుకుంటారు? కాఫీ, టీ, కూల్ డ్రింక్? ఏమండి?
ఏంటి కాంతం
ఇలా యూనిఫామ్ లో బయట తిరిగితే ప్రాబ్లమ్స్ రావా?
ఎందుకు రావు బాబు, ఆ మధ్య వనభోజనానికైనా అడవులకు వెళ్తే మావోయిస్టులు దాడి చేశారు. కాంతం, కిచెన్లో మరీ ఒక్కగా ఉంది, డ్రెస్ తీసేనా?
బరువుగా ఉంది, తాళి తీసేనా?
అక్క త్వరగా లంచ్ బాక్స్ రెడీ చేయి.
అక్క, వీడేంటి డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసాడు? ఏయ్, వెళ్ళిక్కడి నుంచి.
చాలే ఊరుకో. మరిది గారు రాక రాక ఇంటికి వస్తే నువ్వేంటి బయటికి వెళ్ళమంటావు? వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పు.
మర్యాదగా బయటికెళ్ళు, లేదంటే నన్ను హెరాస్ చేస్తున్నావని మా ఛానల్లో లైవ్ షో పెట్టి నిన్ను ఉత్తి కారేస్తాను.
వదిన గారు.
ఉండండి మరిది గారు. ఏంటే నువ్వు చేసేది? నీకున్నది బోడి ఒక్క ఛానలే, నీకు ఆపోజిట్ గా 20 ఛానళ్లు ఉన్నాయి. నేను మరిది గారు లైవ్ లో కూర్చుని పాపే బాబుని గోకింది, పాపే బాబుని గిల్లింది, పాపే బాబుని దువ్విందని చెప్తావు. ఏం చేస్తావు?
అక్క.
వదినే, మీ చెల్లితో రెస్టారెంట్కి వెళ్ళాలనుంది.
తీసుకెళ్ళు.
నాతో రాదుగా.
ఫ్యామిలీతో వస్తుందిగా. బర్గర్ తింటావరా?
అక్క, ముందు ఇన్ని చైర్స్ ఖాళీగా ఉంటే ఇలా అతుక్కుని ఇరుక్కుని కూర్చోవాలా?
అందరూ కలిసి కూర్చుని తింటే బాగుంటుంది కానీ దూర దూరంగా కూర్చుని తింటే ఏం బాగుంటుందని. ఏం మరిది గారు?
అవునండి,
బాగా చెప్పారు.
ఇంటికి లేక నీ పని చెప్తా.
Police uncle autograph.
ఓ dialogue కూడా చెప్పండి.
పోలీసు వాడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు.
Hi friends, now we are announcing most visiting best couple of the year goes to Mr. Kalyan and Mahati.
నేను మోస్ట్ విజిటింగ్ ఏంటి? నేను ఇక్కడికి వచ్చింది ఫస్ట్ టైం కదా.
లేకండి లేకండి, చప్పట్లు కొట్టండి.
ఏయ్,
ఏ మహి.
ఓ my oh my baby, నన్ను దిలేసి వెళ్ళిపోమాకే. ఓ my oh my baby, జర నవ్వేసి ఓ లుక్.
ఇంత ఫీలింగ్ తో అంత పోయిటరీ బండా కనీసం వెనక తిరిగి చూడలేదేంటండి?
Thanks Reddy.